జీవితం అనే యుద్ధంలో గెలవడానికి ధైర్యాన్ని మించిన ఆయుధం లేదు. అనుమానం అందరికీ ఉంటుంది. కొందరు అడిగి తీర్చేసుకుంటారు, మరికొందరు దాన్ని మనసులో పెట్టుకొని ఉంటారు. ఇష్టం ఎక్కువగా ఉన్న వారి మీద కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే కోపం కూడా ఒక రకమైన ప్రేమ. మంచి జీవితానికి రెండు మూల సూత్రాలు ఉన్నాయి. అవే చదువు, సంస్కారం. చదువు ఎప్పుడు తలదించనివ్వదు, అలానే సంస్కారం ఎప్పుడూ పడిపోనివ్వదు. శ్వాస ఉన్నంత వరకు మనిషికి ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. ఏ సమస్య లేనప్పుడే సంతోషంగా ఉంటాను అనుకుంటే మనం సంతోషంగా ఉండేది ఒక్క సమాధిలోనే. రేపు ఏం జరుగుతుందో తెలియనప్పుడు ఈరోజు సంతోషమైన జీవితాన్ని గడపాలి. అదృష్టం అనేది తానంతట తానుగా వచ్చి తలుపు తడుతుందని అందరూ అంటుంటారు. కానీ అది మనం నమ్మొద్దు. అది అవకాశం రూపంలో ఉంటుంది. దాన్ని వెంటాడి సొంతం చేసుకోవాలి. అదే అదృష్టం అంటే. ఒకరి తలరాతను మంచిగా మార్చే శక్తి మనకు లేకపోవచ్చు, కానీ ఒకరు మన వల్ల సంతోషంగా జీవించేలా మార్చే శక్తి మనకి ఉంటుంది. అది కేవలం కల్మషం లేని మనసుతోనే సాధ్యమవుతుంది. పట్టుకున్నంత వరకు అది బాధైనా సరే, మరింకేదైనా సరే, ఒక్కసారి వదిలేసి చూడు, ఏది కూడా నిన్ను ప్రభావితం చెయ్యదు. ఇల్లు బాగుండాలంటే బాధ్యత గల తండ్రి ఉండాలి. అదే సమాజం బాగుండాలంటే బలమైన నాయకుడు ఉండాలి. కానీ మనం బాగుండాలంటే మాత్రం ఒక మంచి స్నేహితుడు ఉండాలి. ఒక మంచి స్నేహం వల్ల మన జీవితం ఒక మంచి దారికి మళ్ళుతుంది. అందుకే ఎప్పుడైనా సరే మంచి స్నేహమే చెయ్యాలి. ఒక మంచి స్నేహితుడు మన జీవితంలో ఉన్నాడంటే ఒక మంచి గురువు మన దగ్గర ఉన్నట్టే. ఎప్పుడైనా మంచి స్నేహాన్ని ఎంచుకోండి. జై శ్రీకృష్ణ.